లింక్ అవుతుంది.
పెట్రోల్ లేదు, బండి మధ్యలో అయిపోతే పరిస్థితి అని అనుకోవాలి ఇంకా.
దాంట్లో బెల్లం వేస్తుండు, ఇట్లా మొత్తం కలుపుతారు. ఎందుకు చేస్తారు నాకు అవన్నీ అర్థమవుతలేదు.
Hey hi guys, welcome back to our channel. ఇప్పుడే మా ఫ్రెండ్ కాల్ చేసిండు, అర్జెంట్గా బ్యాగ్ ప్యాక్ చేసుకుని కిందికి రారా అన్నాడు. చూడాలి ఎందుకో. ఇప్పుడే బ్యాగ్ ప్యాక్ చేసుకున్నా, చూడాలి ఎక్కడ వెళ్తా. ఇంకా వీళ్ళు వచ్చిండ్రు. వర్షం స్టార్ట్ అయింది, డిక్కీ ఓపెన్ చేయరా. స్టార్ట్ అవుతున్నాం.
ఎక్కువసేపు ఆగురా, బాధ రానిరా.
ఎడికి వచ్చినాం ఇప్పుడు మనం?
అరే ఒక్కసారి ఫోన్ చేసి అందరిని గ్యాదర్ చేయరా.
ఓకే ఒక్క నిమిషం. బాలు కాల్ అయితే కాల్ చేసిందా?
ఇప్పుడు ఏమో బాలువాడు ఒక్కడే కదరా, ఆ ఆడినే పోయి పెట్రోల్ కొట్టించుకుని అదే రూట్ కొట్టిద్దాం పాపం.
ఓకే. బాలు సుమంత్, సుమంత్ అంట.
కాలే రాలే అంట.
ఓకే, నేను కార్ నేర్చుకుంటాను ఇంకా.
నేను నేర్చుకోవట్లేరా ఇప్పుడు, ప్లీజ్ రా.
అరే మెల్లగానే పోండి అయ్యా.
ఇప్పుడే ఏం చేయాలంటే స్టార్ట్ అవుతున్నాం
చొత్తు
టువర్డ్స్ శ్రీశైలం. యాక్చువల్లీ విఘ్నేష్ నడుపుతుంటే నాకు భయం అవుతుంది నిజం చెప్పాలంటే.
నేను
వాడు నడిపి 1 year అయిందంట. నీ ఫీలింగ్ ఏంది మల్లేష్ వాడు నడుపుతుంటే?
ఐడియా అంటే ఈ ప్లేస్లో ఓకే, కానీ ఇప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి ఆడ, అంతా సడన్గా ముందర ఎవరైనా వచ్చేస్తారు.
కారు వస్తుంది, లెఫ్ట్ తీసుకో.
అలాంటి ప్లేసెస్లో కొంచెం ఏం కాదు, మెల్ల మెల్లగా బైక్ కొని చాలా రైట్ కట్ చేయి.
యాక్చువల్లీ నేను నేర్పిస్తున్నట్టుందిరా, మనం పోతున్నట్లేదు. ఓకే ఓకే, నువ్వు పౌరుషం చూపెట్టకిడా, కొంచెం మెల్లగా ముంగ చూసుకో.
ముందల వరకు ఇద్దాంలే చేతి ఇంకా హార్న్.
ఇప్పుడే బాల్ పికప్ చేసుకుని వచ్చినాము. బాలర్ రారా అంటే కథలు పడుతున్నాడు.
అయితారు పడుతుందా వర్షం? ఇందాక అట్లా చూసినబ్బే
ఇప్పుడే బాలర్ ఇంటికాడ ఆపినాం.
ఏ ఆగు
బాలర్ కాల్లో బిజీ, రారా అంటే కొంచెం షో చేస్తున్నాడు. టైం వచ్చేసి 4 అవుతుంది.
ఇప్పుడు జస్ట్ దొంగ రోడ్
చెప్పరా రే, నడుతావా నడపనా? నడుతా నడపనా?
నేను నీకన్నా మంచిగా నడుతావా?
ఓకే, నువ్వు ఆ మాట అన్నా చాలు.
చరణ్, నువ్వు ముందు నువ్వు ఆ ఘాట్ రోడ్డు ప్లస్ నైట్ నీకు
ఓకే ఓకే
నైట్ నీకే నేను నడపా.
అదే మళ్ళీ కాలు కూడా నొప్పులు అవుతాయి కదా.
ఓకే. బాలర్ అయితే స్టంట్ చేస్తుంది ఇక్కడ. పోయింది ఇప్పుడు ఇంట్లోకి. ఇంకా ఇప్పుడు గంట సేపు వెయిట్ చేయించింది బాలీవాడు.
నాకు
ఏంది బాల్ ఎంతసేపు?
ఈ అడ్డమైన ప్లాన్ల వల్ల నేరా. అరే వెనకాల వచ్చా నేనే.
ఏసీ ఏసీ. ఓకే స్టార్ట్ చేయండి పోదాం. విఘ్నేష్ వాని సేఫ్టీ వాడు చూసుకుండు, సీట్ బెల్ట్ పెట్టుకుండు.
హ్యాండ్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ తీయాలా?
రే మెల్లమని. అరే నీకు వచ్చి ఆ హ్యాండ్ బ్రేక్ పెట్టి పోతాయిందిరా.
ఎంత పోతుంది
చూసుకోలేరా ఇక.
ఓకే, సో విఘ్నేష్ నడుపుతుంటే మాకు భయం అవుతుంది నిజం చెప్పాలంటే. వాడు బర్రెలను గుద్దగలను.
అరే ఎందుకు భయం రా, నేను ఏం చేసినాను రా ఈడ?
మాకేమైనా సరిగా నా బర్రెలకి ఏం కావద్దని మేము కోరుకుంటున్నాము.
అరే నా మొడ్డ, అరే ఈడొక్కడ మిస్టేక్ ఏందని చెప్పురా నా మొడ్డ. కానీ నువ్వు ఎందుకు ఇంత
ఇప్పుడే బాల్ వాళ్ళ అక్క ఫోన్ చేస్తే మళ్ళీ బాల్ వాళ్ళ ఇంటికాడికి వచ్చినాము. పెద్ద స్టంట్ చేసేటట్టు. ఇప్పుడు 15 మినిట్స్ డ్రైవ్ చేసినాక మళ్ళీ వాళ్ళ ఇంటికాడికి వచ్చినాము. చూడాలి మళ్ళీ వాడు 10 minutes 20 minutes time waste చేసేటట్టుండు. ఇప్పటికే లేట్ అయిపోతుంది. టైం వచ్చేసి ఎంత అవుతుందా? 5:10 అవుతుంది.
వ్లాగ్
వీడే మొత్తం మళ్ళీ ఇంటికాడికి తీసుకొచ్చినాం.
ఇంకరా
నైస్ రా. ఏ
స్టార్ట్ చేసినాం. ఇప్పుడే మల్లాపూర్ చేసినాం. ఈ బాలర్డ్ చేసిన స్టంట్కి ఇప్పుడు మేము ఇప్పుడు 5 half an hour delay అయింది. Okay, that's it. చూద్దాం ఎంతవరకు అవుతాం ట్రిప్. ట్రాఫిక్ ఆ ట్రాఫిక్ ఎట్లుందో.
కాకపోతే వస్తుంది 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 పక్కా విషయం
ఫోటో దిగుతా.
దాని తర్వాత ఇవన్నీ అంతా ఇంగ్లీష్ సాంగ్స్ వింటున్నా, అరబిక్ వింటున్నా ఇప్పుడు.
ఇప్పుడే కడతారు టోల్గేట్ దగ్గరికి వచ్చినాం.
ఇంకా 1 మినిట్ కాలేరా? వీడియో తీసుకోవాలా?
ఇప్పుడే మైసిగండి దాటిపోయింది. మాట్లాడదానా?
ఏం చేసాడు ఈరోజు? మొట్ట కూర్చుంటే కార్ చెప్పకపోతే బస్సు వెళ్ళిపోతున్నాడు. రేపు దెంగేసుకున్నాడు. మరి ఇక మనం నెక్స్ట్ డే ఇంకోటి ట్రావెల్ చేస్తాం.
ఆడు లీవ్ పెట్టుకుంటే పెట్టుకుంటున్నాడు కదా.
ఇక మీరు పడుకున్నప్పుడు కార్ ఆన్ చేసి దెంగేసేస్తా.
సో మళ్ళీ ర్యాంప్ నడుపుతుండు. ఇప్పుడే పాటలు ఆఫ్ చేసినాం. మాట్లాడుకోరంటే ఈడేమో రీల్ చూస్తుండు, ఈడేమో పిల్లతో చాటింగ్ చేస్తుండు. సరిపోయింది.
చూడరా, ఇది పిల్లతో చాటింగ్ కారా?
చెయ్యి చెయ్యి చెయ్యి. వీడు మావాడేమో కొడుతుండు. ఇంకా
ఫోటోలు పెట్టుర్రా, చూస్తున్నా.
700 కొడుతున్నాడు ఇక.
కార్ ఫోటోలు ఇప్పుడే చూస్తున్నావు
ఇప్పుడే పెట్టారు, నీకు కూడా ఉన్నావు కదా.
మన గ్రూప్లోనా?
ఇప్పుడే కల్వకుర్తి క్రాస్ అయినాం. ఇక్కడ నుంచి లైక్ 125 కిలోమీటర్స్ ఉంది శ్రీశైలం. చూద్దాం ఎంత టైం అవుతుందో. ఇప్పుడు టైం వచ్చేసి, టైం ఎంత అవుతుందా?
ఏ టైమా? 7 అవుతుంది.
7 అవుతుంది.
ఏ నువ్వు
ఓకే,
అప్పుడు అర్థమైంది అమ్మా నైట్ టైం అంతా ఈజీ కాదని.
దారి తెలియని అడవిలో
నిజంగానే నైట్ టైం
వెహికల్స్ రాకపోతే ఏం కాదురా, వెహికల్స్ ముందరికెళ్ళి వచ్చి ఆ హై బీమ్ వస్తుంది చూడు, అప్పుడే కాని మీద.
అంతే.
పూలు వస్తే బాగుండు.
ఇంక టైగర్ కావాలండి. బాల్ అని కనిపించట్లే, లైట్ లేదు. Meet Balu.
A Hi hi Hi.
Hi hi hi.
ఇప్పుడు మేము టైగర్ని చూద్దాం అనుకుంటున్నాము. దొరికితే మా లక్కో, దొరకకపోతే చిరంగాని లక్కో. చూద్దాం పదండి.
ఏం చేస్తున్నారా? పెగ్ ఓపెన్ చేస్తున్నావారా? ఇటు ఛార్జింగ్ చేస్తున్నా, ఒక్కడు సరిపోయింది. ఒక్కడు టిప్పర్ కొడతలే అసలు, పిచ్చిలేస్తుంది. మళ్ళీ ఆడు కొడుతున్నా టిప్పర్ వాడు అస్సలు కొడతలే. ఆ లారీ వాళ్ళు అయితే అస్సలుగా కొడతలే టిప్పరు. ఆ రోడే కనిపిస్తుంది
భయంకరమైన రోడ్ రాత్రిపూట.
అడవిలో. ఇప్పుడే డిండి డ్యామ్ దాటినాం. ఇంకొక 75 కిలోమీటర్స్ ఉంది శ్రీశైలం.
ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 7:31 అవుతుంది.
7:30 అవుతుంది. మేబీ లైక్ 8:30-9 లోపు రీచ్ అవుతాం. అక్కడ డిన్నర్ కంప్లీట్ చేసుకుని మేబీ ఒక
వాడు ఊరేసుకొని చచ్చిపోతాడు. డిండికి వెళ్ళి 1 అవర్లో వెళ్తా అంట. నువ్వు
ఏంట్రా
రేపు బైక్ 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 బొంగువి ఉండవు రోడ్డు.
రోడ్ ఇట్లనే ఉంటే ఎందుకు కాదురా, అదే కదా రోడ్.
వీళ్ళిద్దరు కొట్లాడు కొట్లాడు లైట్ తీసుకోండి.
అరే అచ్చంపేట నుంచే 2 గంటలు 3 గంటలు పడుతుందిరా శ్రీశైలం. అచ్చంపేట నుంచే.
అచ్చంపేట మీదకి వెళ్ళి పోతామా ఇప్పుడు?
అచ్చంపేట ఏం తాకదు, వై జంక్షన్ కాడ క్రాస్ అవుతాం.
అచ్చంపేట మీదకి వెళ్ళేం మధ్యలో కట్ చేస్తాం కానీ అందాజా చెప్తున్నా నీకు.
అదే రా రోడ్ల వల్లనే ప్రాబ్లం ఉంటుంది.
నువ్వైతే మెల్లనే నడుపురా.
రోడ్ల వల్ల ఏం కాదు కానీ
ఓకే మరి చూద్దాం. అరే ఆ మిర్రర్ నీకు కాదురా, వానికి ఇచ్చి పెట్టరా అది.
అంటారు కళ్ళకి. అరే పడుతుందిరా నిజంగానే, నాకు ఇక్కడ పెట్టుకుంటే ఆ కళ్ళకే కొడుతుంది, అది దానికి ఇబ్బంది అవుతుందంట.
అరే డ్రైవింగ్ చేయాలరా బాబు.
ఇదిగోట్రా ఇదిగోట్రా, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉంది ఇక్కడ.
ఇప్పుడే
No entry from 9 PM to 6 AM.
Nallamala forest check post reach అయినా ఇప్పుడే క్రాస్ అయిపోయినాం. ఎన్ని కిలోమీటర్సా విఘ్నేష్?
55.
55 కిలోమీటర్స్ అంట. అంటే లైక్ మేబీ ఒక 1.5 అవర్ పట్టొచ్చు.
ఉత్సాహ కదా ఈ లంచ్ కొడుకులకి
మొత్తం ఆవులు అడ్డం వస్తున్నాయి. ఇవి అసలు వినేటట్లే మాటలు.
అసలు భయపడతలేవు ఇవి.
భయం మానేసి
భయం వాటికి
భయం పడి పడి భయం వేయడం మానేసిన వాడి.
మధ్యమడికి పోతున్నాం యాక్చువల్లీ. ఈడుండి విఘ్నేష్ నుండి శ్రీశైలం ఏమొద్దు, మధ్యమడికి పోయి దర్శనం అయిపోయినాక డైరెక్ట్ ఇంకా ఆడికి వెళ్ళిపోదాం రేపు పొద్దుగాల.
యాక్చువల్లీ వాడు మొక్కకుండంట.
అరే వద్దురా ప్లీజ్ రా.
ఇప్పుడు వాడిని గుండు చేపియాలి ఇంకా
ఆడికి వెళ్ళిన తర్వాత గుడ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ అవుతాం.
గుండు.
ఓకే
యా, ఈ నుంచి మధ్యమడికి 55 కిలోమీటర్స్ ఉంది.
ఆల్మోస్ట్ ఒక 45 to 1 అవర్లో చేరిపోతాం.
కానీ రోడ్ మాత్రం డేంజర్ గానే ఉంది రోడ్డు.
యావరేజ్ రోడ్ మొత్తం గుట్టలు.
అదే ఇంకా మ్యాక్స్ స్పీడ్ అయితే పికప్ పోలేము, స్లో ఇంకా వెళ్ళాలి. 10 కిలోమీటర్స్ అవే ఉన్నాం. రోడ్ అయితే చాలా I mean విశాలంగా ఉంది, ఎవ్వడు లేడు. వీడు మావాడైతే 80 100 కొడుతుండు.
లైట్ వేసుకోరా కావాలి.
భయంకరంగా ఉంది.
ఏం అంతానే ఉంది భయంకరం.
అతి వీర భయంకర.
ఇందాక ఒక ఆమె దయ్యంలా కనిపించింది అందుకు.
ఆ మాట నువ్వే చెప్పాలి. ఓర్ని మెల్లగరా. ఇప్పుడే మధ్య అడుగు రీచ్ అయినాం. టైం వచ్చేసి 9:05 అవుతుంది. 9కి గుడి క్లోజ్ అంట. యాక్చువల్లీ 5 మినిట్స్ లేట్గా రీచ్ అయినాం. Where we go.
తోటి ఫస్ట్
అందరూ ఏమో చేస్తున్నారు, నాకేం అర్థమవుతలేదు.
చేద్దాం దామా చేద్దాం.
మన ఏం లేవు
అన్ని ఇస్తారా మొత్తం, అన్ని మొత్తం అన్ని 50 రూపాయలకి 100 రూపాయలకి
మనం ఎట్లా చెప్తున్నావు? మాలేషియా సంథింగ్ ఏదో చెప్పినావు మళ్ళీ సరే రేపు.
ప్రసాదం రా. మాలీజా దేవుడికి ఎక్కిచ్చేది.
ఓకే, అయితే ఏంది చపాతీలా చేస్తారు అది?
పిండి తీసుకొని కలిపి చపాతీలు చేసుకొని అందులో బెల్లం నెయ్యి వేసి లైక్ ఇట్లా ముద్దల్లా చేసి హోమంకి ఇస్తాం.
హనుమంతునికి ఏమైనా ప్రసాదం అది
పిండి వంటలు అనిపిస్తాం మనం.
ఓకే,
ఇప్పుడు కొన్ని చోట్ల పోతారు లడ్డు
హోమం లెక్క ఇయ్యాలి అది.
అంటే ఇప్పుడు అది పోయి దేవుని కాడ పెట్టాలా నైవేద్యం లెక్క?
ఎట్లుంటుందో ఇక్కడ మాలిజా ప్రసాదం. దేవుడి ముందర హోమం ఉంటది,
ఓకే
అందులో వేయాలి అది.
హోమంకి ఇస్తారు అనమాట.
ఓకే ఓకే, అర్థమైంది.
చెప్పాలి కదరా మరి ఇది.
మాకు ఇప్పుడు ఫస్ట్ హోటల్ కావాలి. ఫస్ట్ హోటల్ సర్చ్ చేస్తున్నాం.
అలా ఉన్నాయి అవన్నీ హోటల్ ఎడుకో కాడుకో, అటు హోటల్ ఇటు హోటల్.
ఏడుకోవాలి కానీ మంచి హోటల్ కావాలి మాకు. మళ్ళా
మంచి హోటల్ అంటే
మంచి హోటల్ అంటే
ఇక్కడ దొరకవు.
ఈడే హైదరాబాద్ కాదమ్మా ఇది.
తాజ్ హోటల్ ఓకేనా?
మళ్ళీ రిటర్న్ మననూరు పోవాలి, మననూరు కూడా ఏమంత బాగోలే కానీ.
నడవదంటావా? ఏదో ఒకటి రిక్వెస్ట్ చేసి మంచి చేపించుకున్నాం. మరి ఇప్పుడే తినడానికి వచ్చినాం, డిన్నర్ చేస్తున్నాం ఇక్కడ.
మార్నింగ్ టిఫిన్ బాగుంటుంది.
ఎట్లుందిరా మలేష్? యావరేజా? అంటే 10 అవుట్ ఆఫ్
అరే నీకు మంచి బ్లాగ్ కంటెంట్ ఇస్తారా నేను.
టమాటా కర్రీ లెక్కనే చట్నీ లెక్కనే అనిపిస్తుంది.
శరణ్ అరే, శరణ్ అరే,
బాలే.
I mean okay తినొచ్చు.
శరణ్ నీకు ఒక మంచి బ్లాగ్ కంటెంట్ ఇస్తారా?
ఏంటి
మాలిజా చేస్తుంటే మొత్తం రికార్డ్ చేయి.
అవురా
చూద్దాం. మాలేజ్ అంటేనే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అందుకే రా చాలా మంది తెలియదు మాలిజా అంటే.
ఊర్లో ఉన్న వాళ్ళకి తెలుసా?
ఆ ఊర్లో నీకు మంచి కంటెంట్
ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికీ
ఇప్పుడే వీడు విఘ్నేయాడు మాలేషా ఏంది అది
నిద్ర వస్తలే.
మాలిజా
మాలేషా అంట
దానికి కావాల్సిన పదార్థ సామాన్లు
సామాన్.
కావాల్సిన పదార్థాలు అల్లడి ఉంటాయి రా, అల్ల పెట్టుడే నువ్వు అల్లడి రన్నింగ్లో ఉంటాయి పొయ్యిలు.
అవన్నీ వెళ్ళియాలా అరా ఇప్పుడు?
వాళ్ళు రన్నింగ్లో ఉంటే కట్టలు ఎందుకు ఇంకా?
ఎలా పెడతారా మెతుకుల మీద?
నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి.
ఆడ ఉంటే పక్కనే ఉంటుంది.
మరి సామాన్లు ఆడబెడితే మళ్ళీ ఇది తెచ్చుకుంటారా?
మళ్ళీ నువ్వు తీసుకురావాలమ్మా. నీ దగ్గర పెట్టుకుంటారు ఇట్లా లైక్ అట్లా ఏం పెట్టుకున్నా అమ్ముతారు మరి అంటే దేవుడు అని.
ఇదే మాలేషియా సామాన్. వీడు గిన్నె పట్టుకుండు, వాడు బిందె పట్టుకుండు, వీడు సామాన్ పట్టుకుండు.
వ్లాగ్ ఫుల్ లెంత్ వ్లాగ్ the మామ.
వాటర్ దానికి స్టార్ట్ అయినాం. వాటర్ ఎక్కడ బ్రో? ఇక్కడ రారా. వాళ్ళు ఏం చేస్తున్నారా?
ఇద్దరు ఇంగ్లీష్ పెట్టింది.
కింద కింద పెట్టు.
ఏమొద్దు.
ఈ కష్టమేంద్ర మనకి, పగోని కూడా రావద్దంట.
వెళ్ళిపోతుంది.
Credit goes to Vignesh. పీకుతూ ఉంది ఇంకా ఇక్కడ.
రారా సరిపోయిద్దరు రా. రా జల్దీ
దారా చరణ్ వీడియో తీద్దాం, యూట్యూబ్ లో ఫేమస్ అవుతాం దా.
అవురా నిజంగా.
యాక్చువల్లీ ఈ పొగని చూస్తే కాట కాపర కాడికి వచ్చినాం,
ఇదే అనిపించింది నాకు.
ఏదో కాశీకి పోయినాం. కాశీలో ఏదో ఘాట్ ఉంటే చూసినావా? త్రివేణి ఘాట, మణికర్ణి ఘాట్ అట్లా అట్లా అనిపిస్తుంది నాకైతే.
మణికర్ణిక.
గట్టిగా రా ఏమో చేస్తుంది. నేను ఆల్మోస్ట్ హైదరాబాద్ Half an hour.
ఎంత టైం పడుతుందిరా? Half an అవరా? విఘ్నేష్ చూసినావా? రొట్టెలు చేసి
ఏ వైఫై వస్తుందిరా.
వైఫై ఉందిరా,
పీకే అరుణ
కరెక్ట్ అవుతుందా?
వాళ్ళు నెట్ ఆన్ చేసుకోవాలి, వాళ్ళు హాట్స్పాట్ పెడితే సరిపోదమ్మా. పాస్వర్డ్ ఇవ్వాలి.
వీడు చపాతీలు చేస్తుండు, వాడు రొట్టెలు చేస్తుండు.
యూనివర్సల్ పాస్వర్డ్ కొడుతున్నా. ఆ సన్న చేద్దామని అప్పటి అదే నేను
రే కొంచెం సన్నయ్యారు రయ్యా, ఏదా మందం?
మరి అరే ఇది కలుపుతాం రా మొత్తం, ఇది చించి రొట్టె లెక్క కాదు ఇది,
కొంచెం
ఓకే
మంచిగానే ఉందిరా ఇది.
ఏదో తీసుకొని కెమెరా కొట్టేవు.
మంచిగా చేస్తారండి పక్క ఒకటేనా.
అంత లావైందిరా రే, మంచి సన్నయ్యరా. ఓకే చెయ్యి.
ఒక నిమిషం ముట్ట ఏముందనరా
విఘ్నేష్ బాగా కష్టపడుతుండు, రొట్టెలు కాలుస్తున్నాడు.
అని బిడ్డ అది మంచిగా కలుస్తుండు.
అరే కలుపుతావారా నువ్వు? సరే మరి బొగ్గలు వస్తే చేతిలో కలుపుతా, కలుపుతాంటే కలుపుతా, నువ్వే కలుపురా.
ఆడు కూడా కలుపుతా.
అరే ఏం చేస్తున్నావురా మామ మల్లేష్? ఏం చేస్తున్నావురా?
పని చేస్తూ నీలా ఖాళీ ఉండలేడు.
ఏం చేస్తున్నావు?
రొట్టె చేస్తున్నారా అనిపిస్తలే.
అది రొట్టెనా? ఏ షేప్ ఉందిరా అది?
అరే కొంచెం సర్కిల్ ఇదిగో ఇంత వచ్చింది, ఇది రాలే, ఏం చేద్దాం చెప్పు, మనం రోజు చేస్తున్నాం కదా.
సరే నువ్వు చేయి. ఏడో చేస్తానంటే ఏడు బాల్ అడుగుదాం.
నేను చైనీస్ వాళ్ళకి వేయాలా?
ఇక్కడ ఎవ్వడు వండుకునేటట్లేరు బాబు. పాటలు పెట్టిండ్రు, పిచ్చిలేస్తుంది ఈడ.
ఏ అవును, పాటలు బంద్ చేస్తే బెటర్ రా బాబు, నిద్ర రాదు లేకపోతే.
నువ్వు బండి షాపు
ఇది ఏదో విచిత్రమైన లోకంలా అనిపిస్తుంది.
చేతబడి
సిటీ కన్నా బాగానే ఉంది కానీ వెదర్ బాగుంది.
బెటర్ ఏందిరా. నాకే చూస్తుంటే ఆ త్రివేణి ఘాట్ అయింది, అది మణికంఠ ఘాట్ గుర్తొస్తుంది.
మణికర్ణిక ఘాట్ల ఆ ఫీల్ అనిపిస్తుంది కానీ అది కాదు, ఎందుకంటే దేవుంది, అది కూడా దేవుందే, ఇది దేవుందే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఏమంటారు నాకు తెలియదు, కానీ తీసుకుంటున్నారు.
ఇది మొత్తం చేతబడిలానే ఉన్నాయిరా బాబు. వాళ్ళు ఏదో చేస్తున్నారు కానీ అవి దాన్ని చపాతీలా ఏందిరా దాని పేరు?
జై శ్రీరామ్, జై హనుమాన్.
దాని పేరు ఏందిరా?
మా దాంట్లో చూర్మా అంటారు,
చపాతీయా
మాలీజా.
మాలిజా అంట. ఏం మాలిజానే ఎవరయ్యా, నైట్ 11 అవుతుంది, మాలిజా అంట మాలిజా.
అరే దీన్ని ఇరగొట్టరా,
బెల్లం చల్లగైనా కలవదు. నీకు కవర్ ఇచ్చింది, కవర్లో బెల్లం పెట్టి కొట్టుకోవాలి.
కవర్లో పెట్టి ఇట్లా కొట్టురా లోపల పెట్టి.
నేను వేసిన.
అదే కవర్ ఒక దెబ్బకే.
ఇప్పుడు ఏం చేయాలి?
రాయించుకున్నా మీ కొట్టాలి, నువ్వు దాన్ని కొట్టుడు కాదు.
ఏ రాసుకోరా.
ఆ బెల్లాన్ని బెల్లం తోటే కొట్టరా.
అరే బెల్లంతోనే చేస్తారేమో ఇక్కడ దగ్గర బెల్లమి.
నేను తెలివి ఆ బెల్లం చురు చురు వేసినా ఈ బెల్లం చురు చురు వేస్తున్నాడు. కవర్
ఇది బెల్లంతో కారు నిపిపోతుంది, ఇంకా రాయితో అయితే బొంగు ఇస్తుంది. అది
వాడు చేతి మీద కొట్టుకున్నాడు.
ఎట్లా తెగుతున్నాయి కదా.
కొట్టు అవుతుంది కదా, కొట్టు ఏం కాదు.
ఫైనల్లీ ఏదో చేసింది వీళ్ళు. దీని పేరేందిరా?
మాలిజా మాలిజా.
మాలిజా అంట. ఫోన్ సిగ్నల్ లేదు.
ఫోర్ సిగ్నల్ లేదు, ఎయిర్టెల్, జియో, ఐడియా ఏదైనా సరే ఏది సిగ్నల్ లేదు. లాస్ట్కి బిఎస్ఎన్ఎల్ కూడా లేదు.
ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఇక్కడ ఆంటీ షాప్ నడుతున్నాము, ఆ షాప్ 100 రూపాయలు అంట రెంట్. ఆ రూమ్ రెంట్.
ఇది వచ్చేసి మడ్డి మడుగు, ఆ మడ్డి మడుగు సంథింగ్ ఏదో హనుమాన్ టెంపుల్ దగ్గర.
మది మడుగు, మది మడుగు శ్రీశైలం దగ్గర.
మా ఫ్రెండ్స్ ఇంకా ఏదో వండుతుర్రు, దాన్ని ఏంటో నాకు తెలియదు. ఆ మాలిష్ అంటే ఏదో నాకు తెలియదు.
మాలిషా ఏదో ఉంది, మాలిషా ఏదో.
రొట్టెలు ఉన్నాయి, దాంట్లో బెల్లం వేస్తుండు, ఇట్లా మొత్తం కలుపుతుర్రు. ఎందుకు చేస్తుర్రు నాకు అవన్నీ అర్థమవుతలేదు. దేవుడా,
ఆడ దేవుడు అంటాడు, వీడ కోళ్ళు ఉన్నాయి.
నాకు అసలు అర్థం కావట్లేదు కాన్సెప్ట్ ఏందో అర్థం కావట్లేదు. దేవుడు అంటే చాలా ఒక మంచి పవర్, మంచి వ్యక్తి అన్న ఫీలింగ్. కానీ మనమేమో ఇట్లా ఎండపైన చాదర్లు చేస్తున్నాం. ఇది నాకు ఎక్కడో అర్థమవుతలేదు. అది ఓకే, ఎనీవే ఇక ఈరోజు నిద్ర వండుకోవాలి.
నీకు ఆన్సర్ చెప్పండి, దేవుడే దిగి రావాలరా.
ఈరోజు ఎట్లా వండుకోవాలో ఏం తెలియట్లేదు. సిగ్నల్ లేదు, ఒక గాలి అయితే మొత్తం నిల్లు. చూస్తుంటే ఇక్కడ మొత్తం కోతులు ఉన్నాయని టాకింగ్ ఉంది మొత్తం. ఏ టైంలో ఏ కోతి వస్తుందో చెప్పలేము. వీళ్ళు అందుకే వీళ్ళు ఇది మంచం పెట్టేసి పట్టుకుంటూ కోతులు ఎక్కువ రాకుండా చేస్తారంట.
మేము ఇక్కడ వండుకుందామని ఫిక్స్ అయినా ఇప్పుడు
కానీ ఇది చాలా హెవీ అమౌంట్తో కూడింది. 100 రూపాయలతో మేము పే చేయలేకపోతున్నాం. ట్రై చాలా కష్టంగా ఉంది. సో ఇక చూడాలి.
ఇట్లా
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ 10:59 అవుతుంది, అంటే ఇంచుమించు 11 o'clock night అవుతుంది. చూస్తుంటే చూసుకోవచ్చు, మొత్తం మనుషులంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. సొసైటీ అంతా నాకు ఎక్కువ భయం అవుతుంది ఒక దిక్కు.
భయం అవుతుంది.
ఒకవేళ ఏమైనా అయినా కానీ ఇక్కడ సిగ్నల్ పంపించుకుందామన్నా నాకు ఎలాంటి సిగ్నల్ లేదు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నో సర్వీస్, నో సర్వీస్ అని ఉంది. ఇక్కడ ఏదైనా ఒకటి చెప్పుకుందామన్నా కానీ భయంగా ఉంది. ఇలాంటి ప్లేస్ అంటే దేవుందే, దేవుని మీద నేను నమ్మకం వేసాను. ఒక్కరి మీదనే నమ్మకం ఉంది, అది దేవుడు, అది కూడా హనుమాన్. ఇంకొకరి మీద నాకు ఇక్కడ నమ్మకం లేదు. ఏం జరిగినా దేవుని మీదనే భారం వేస్తే ఈరోజు. Okay, being strong, thank you.
Time వచ్చేసి 12 అవుతుంది ఆల్మోస్ట్. వీడేమో డౌన్లోడ్ అయిన రీల్స్ చూస్తుండు, సిగ్నల్ ఏం లేదు.
దీని అమ్మాయి ఎక్కడ ఊర్రా బాబు,
వాడేమో క్యారమ్ బోర్డ్ ఆడుతుండు. నువ్వేం చెప్తున్నారా?
సోయిలు ఇక్కడ పడుకున్నా యాంగిల్ చూడండి ఎట్లా పడుకున్నాడు,
వీడు వండుకుండు మొత్తం వీని ఘనకారం ఇది మొత్తం. ఎవడు రమ్మన్నారు రైడ్కి? శ్రీశైలం పోతే అయిపోయింది ఫస్ట్. అసలు లైట్
ఇట్లా మర్చిపోతున్నావు.
ఇప్పుడే మడ్డమరుగులా
అంటే కాదురా, అరే మద్దురా
దర్శనం అయిపోయింది.
దర్శనం అయిపోయింది.
మా ఫ్రెండ్ చూడొచ్చు, వేయించుకున్నాడు.
వీడు గుండె వేయించుకుండు. ఏ గుండు ఇక్కడ చూడరా,
చూడరా వద్దురా.
ఏ చూడరా మా వ్లాగ్లలో రావద్దారా నాకైతే మనకి సిగ్గు ఎక్కువ అయిపోయింది.
అటు రాడాడు. సరే ఇప్పుడే దర్శనం చేసుకుని స్టార్ట్ అయిపోయింది శ్రీశైలానికి. తిందామని ఇప్పుడే ఆపినాం. ఈ నుంచి ఒక 60 కిలోమీటర్స్ ఉంది శ్రీశైలం. అమరాబాద్ టోల్ గేట్ కాడికి వచ్చినాం.
ఇంకా కనబడితే బాగుండు అనిపిస్తుంది.
అరే డీర్ పార్క్ ఉందిరా, నీకు కావాలంటే మధ్యలో డీర్ పార్క్ కాడ ఆపుతాం లేరా.
అట్లీస్ట్ పీకాక్.
ఏముందిరా ఇంటికాడ జూ పార్క్ కోర్రా, అది కూడా జూ పార్క్ కోర్రా హైదరాబాద్లో.
నాకేం వద్దు, నాకు సింహాలే కావాలి, పుల్లు అయినా కావాలి.
మేము ఆల్మోస్ట్ లైక్ రూపాయలకి ఒక 8 కిలోమీటర్స్ వచ్చినాం.
ఇక్కడ హైలైట్ ఏంటంటే పెట్రోల్ బ్లింక్ అవుతుంది.
పెట్రోల్ లేదు. బండి మధ్యలో అయిపోతే పరిస్థితి అని అనుకోవాలి. ఇంకా ఎన్ని కిలోమీటర్ అవుతారు మ్యాక్స్?
ఒకడు చెప్పాడు అవలగాడు, గూగుల్ మ్యాప్ లో చూసి 5 కిలోమీటర్స్ ఉందంట మామ అన్నాడు.
20 నుంచి 25 దాకా 30 దాకా పోతుంది మనం.
వచ్చింది లేనే లేదు.
30 కిలోమీటర్స్ బ్లింక్ అవుతుంటే పోదు.
పోతుంది.
15 మ్యాక్స్.
అందులో 1 లీటర్ పైననే ఉంటుంది. 1 లీటర్ అయితే పక్క ఉంటుంది. 1 లీటర్ అంటే 20.
ఎన్ని రోజులు పండే ఆగిపోవడం చూసినాను ఫస్ట్ టైం. మరి చూద్దాం.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తుంది బాలీవుడ్ బండి అయిపోతే.
యా,
ఈడ మొత్తం మూల కర్త కర్మ క్రియ విఘ్నేష్.
ఈ వ్యక్తిని మీరు చూడొచ్చు. ఒక 10 రూపాయలు ఇచ్చేసాను నాకు. ఎక్కువ ట్రావెల్ చేయాలి ఎప్పుడు ఇలా.
ఎప్పుడే శ్రీశైలం డ్యామ్ కాడికి వచ్చినాం. దీనికి మొత్తం ఆ పైకి ఎందుకు అయిపోయింది, మొత్తం వామిటింగ్ చేసుకుని ఇప్పుడైతే రోడ్డు.
ఇంకా ఇప్పుడు అది కనిపిస్తే పగలుతారని అయితే యూట్యూబ్లో మొత్తం రిపోర్ట్ ఇచ్చి తెంగుతున్నాను.
మళ్ళా సెకండ్ టైం పెట్రోల్ అయిపోయింది. ఇప్పుడే శ్రీశైలానికి వచ్చినాం.
రష్ ఉండదు మ్యూజియం దగ్గర. లాగరు
ఇప్పుడే మాది దర్శనం అయిపోయింది. శ్రీశైలం నుంచి రిటర్న్ అవుతున్నాం.
ఎట్టుంది దేవుడు?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ అంతే, అంతకుమించి ఎక్కువ మాటలు వస్తలేవు వీళ్ళకి.
దర్శనం చాలా చాలా బాగా జరిగింది.
చాలా లేట్ అయింది.
బాబాయ్, అరే చెంచు లక్ష్మిరా.
ఇప్పుడే ట్రిప్ అయిపోయింది, ఇంకేం లేదు. ఇప్పుడు ఫోర్ ఇంటికి పోతున్నాం. మాట్లాడరా.
Please like, share and subscribe to
Reddy on wheels.
Reddy On Wheels.